Hi friends, welcome to Ratnaja's home. ఈరోజు మనం మార్నింగ్ టైం ఈజీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ tomato bath ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తరువాత కొన్ని జీడిపప్పులను వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, కొద్దిగా ఆవాలు, సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు వేసి ఒక నిమిషం వేయించుకుందాం. కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి మనకు ఉల్లిపాయ కొంచెం దోరగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలో కొన్ని కొబ్బరి ముక్కలు కూడా వేసి కొంచెం సేపు వేయించుకుందాం. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టమాటా ముక్కలు వేయాలి. టమాటా ముక్కలు ఎక్కువగానే వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి టమాటా ముక్కలు మగ్గే వరకు ఉడికించుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన తరువాత 1 టేబుల్ స్పూన్ పెరుగును కూడా వేసుకోవాలి. పెరుగును వేయటం వల్ల మనకు మసాలా బాగా పడుతుంది. పెరుగు మరీ ఎక్కువగా వేయవద్దు, దీనివల్ల మనకు పులుపు వస్తుంది. తరువాత 1 గ్లాసు రవ్వకి 2 గ్లాసుల నీళ్ళు చొప్పున 2 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ఉప్పును ఒకసారి చెక్ చేసుకుని ఇలా రవ్వను కొంచెం కొంచెంగా పోస్తూ గరిటెతో కలుపుతూ ఉండలు లేకుండా వేసుకోవాలి. ఇలా రవ్వను వేసుకున్న తర్వాత మనకు దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా రెడీ అయిన తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఇలా చట్నీతో సర్వ్ చేయాలి. చూశారుగా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దీని ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching.